ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం శరభవరం గ్రామ శివారులో ఉన్న శ్రీ లక్ష్మీ ప్రసన్న ఆగ్రో ఫుడ్స్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వెలగ వెంకట గంగాధర రంగనాయకులు కుమారుడు, టీడీపీ యువ నాయకుడు వెలగ వెంకట కృష్ణారావు శుక్రవారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాండవ ప్రాజెక్ట్ చైర్మన్ కారక సత్యనారాయణ, నర్సీపట్నం జనసేన ఇన్ఛార్జ్ రాజాన సూర్యచంద్ర, టీడీపీ పార్టీ మండల ప్రెసిడెంట్ నందిపిల్లి వెంకటరమణ, కోటనందూరు మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవి రాజు విశిష్ట అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి పద్మావతికి, తుని నియోజకవర్గం ఎమ్మెల్యే యనమల దివ్యకు శుభాకాంక్షలు తెలిపారు. నేడు స్త్రీలు అన్ని రంగాల్లో ముందున్నారు. విద్య, ఉద్యోగాలు, వ్యాపారం, రాజకీయాల్లో మహిళలు తమ ప్రతిభను నిరూపించుకుంటున్నారు. కృషి, పట్టుదలతో ముందుకెళితే ఏ లక్ష్యమైనా సాధించవచ్చు. విద్యార్థినులు తమ కలలను సాకారం చేసుకునేందుకు నిరంతరం కృషి చేయాలి అని సూచించారు. సమాజంలో లింగ సమానత్వం కోసం అందరూ కృషి చేయాలి. మహిళలు పురుషులతో సమానంగా అన్ని హక్కులు పొందేలా ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఆ సంస్థలో పనిచేసే ఆమె మాట్లాడుతూ మహిళల పట్ల ఎంతో జాలి, దయ స్వభావం కలిగిన వ్యక్తిగా, మేమందరం పూజించే వ్యక్తిగా ఈరోజు మాకు ఈ సన్మానం చేయడం ఎంతో ఆనందంగా ఉందని, ఇలాంటి మంచి మనసు ఉన్న ఓనర్ లాంటి వాళ్ళందరూ దేవుడితో సమానమని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు.
ముందుగా ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం కావున ప్రపంచంలో ఉన్న మహిళల మహిళా మూర్తులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు సుమారు రెండు వేల ఆరో సంవత్సరంలో స్థాపించినటువంటి మా సంస్థ శ్రీ లక్ష్మీ ప్రసన్న ఫుడ్ ప్రొడక్ట్స్, దీనికి ఆద్యులు మా తాతయ్య గారైనటువంటి వెలగా వెంకటకృష్ణమూర్తి గారు, ఆయన సహకారంతో, ఆయన ఆశీస్సులతో, అలాగే మా నాన్నగారు వెలగా వెంకట గంగాధర రంగనాయకులు గారు పట్టుదలతో, కృషితో, ఆయన సపోర్ట్ తోటి మేము సంస్థ స్థాపించడం జరిగింది. ఆ ఈ సంస్థ నందు సుమారు ఇరవై రెండు సంవత్సరాల నుంచి నిర్విరామంగా మహిళలందరి సపోర్ట్తో ఈ సంస్థ ముందుకు వెళ్తుంది. అలాగే ఐదు వందల ఫస్ట్లో వెయ్యి మంది సుమారు మహిళలకు ఉపాధి కల్పించడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా రాను రాను మిషనరీ పెరిగి దానివల్ల కొంచెం మహిళలకు కూడా టైట్ అయ్యి చాలా ఇబ్బందిగా ప్ర ప్రయత్నం జరుగుతూ, అలాగే ఇప్పుడు సుమారు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉపాధి కల్పించడం జరుగుతుంది, ఐదు వందల కుటుంబాల వరకు. అలాగే ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగానే మహిళా మూర్తులందరికీ కూడా మేము ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మా ఫ్యాక్టరీ నందు వాళ్ళకి ఘనంగా సన్మానించాలని తలచి మాకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి జనసేన నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీరసూర్యచంద్ర గారు, ఆయన రాష్ట్ర వెలమ కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా ఉన్నారు. ఆయన వచ్చేసినందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తాండవ చైర్మన్ అయినటువంటి కరక సత్యనారాయణ గారికి, అలాగే నందిపల్లి వెంకటరమణ గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ మన నందిపల్లి వెంకటరమణ గారికి, అలాగే మా కోటనందూరు గ్రామంలో ఉన్నటువంటి మాజీ ఎంపీపీ దంతులూరు చిరంజీవిరాజు గారికి, ఈ సభకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ముందుగా మహిళా మనుల గురించి మాట్లాడుకుంటే మన దేశ రాష్ట్ర పతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు మహిళ, ఎంతో గర్వకారణం. అలాగే మా తల్లిగా సమాన సమానమైనటువంటి నారా భువనేశ్వరి గారికి, అలాగే మా వదినతో సమానమైనటువంటి నారా బ్రాహ్మణి గారికి, అలాగే మా పద్మావతమ్మ గారు మా వదినగా సమా సమానమైనటువంటి పద్మావతమ్మ గారికి, మా చెల్లిగా సమానమైనటువంటి దివ్యమ్మ గారికి, ముందుగా మహిళా మూర్తులకి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు అంటే డెబ్బై ఎనిమిది నుంచి కూడా అంతర్జాతీయంగా మహిళలకు సార్థకత అంటే ఆర్థిక స్వేచ్ఛ ఉండాలి. అదేవిధంగా ముఖ్యంగా వాళ్ళకి అనేక రంగాలలో జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో అనేక మంది మహిళలు ఉన్నత స్థితికి వెళ్ళారు. వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని అటువంటి మహిళ ఇందిరాగాంధీ కానీ, మార్గరెట్ థాచర్ కానీ, అలాగే శ్రీలంక బండారు నాయక్ కానీ, వీళ్ళంతా కూడా మన మహిళలందరికీ కూడా ఆదర్శంగా మార్గదర్శకంగా వ్యవహరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్త్రీకి రెండు విషయాలు ఉన్నాయి. స్వతంత్రం కావాలని చెప్పేసి అంటున్నారు, ఆర్థిక స్వేచ్ఛతో పాటు మహిళా సాధికారత అని చెప్పి చెప్తున్నారు. అయితే మిగతా దేశాలకి మనకున్న వ్యత్యాసం ఏమిటంటే మనకి పటిష్టమైన కుటుంబ వ్యవస్థ ఉంది. ఆ కుటుంబ వ్యవస్థని సక్రమంగా నిర్వహించవలసినటువంటి బాధ్యత కూడా ఇవాళ మహిళలపైనే ఉంది. మనకి ఎక్కడ అత్యున్నతమైనటువంటి కుటుంబ వ్యవస్థ భారతదేశంలో ఉంది. ఆ కుటుంబ వ్యవస్థను ఇంకా పటిష్టపరచవలసిన అవసరము ఎంత. స్వేచ్ఛ అంటే విశృంఖలత్వం కాదు. వాస్తవానికి ఆర్థిక ప్రయోజనాలు అంటే గతంలో అనేక రకాలైన ఇబ్బందులు గురైనటువంటి అంటే డ్రౌన్ ట్రోడెన్కి ఇబ్బందులు ఉన్నాయి. అందులో మహిళలను కూడా మనం డ్రౌన్ ట్రోడెన్ కిందే అప్రెస్డ్ క్లాస్ కిందే చూసాం. కానీ ఇప్పుడు వచ్చేటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు కూడా సమానమైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణాన్ని కల్పించడము, ఆర్థిక స్వేచ్ఛను కల్పించడం ఇవన్నీ కూడా జరిగాయి. దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రపంచ స్థాయిలో మనకున్నటువంటి కుటుంబ వ్యవస్థని నిలబెట్టవలసిన బాధ్యత కూడా ఇప్పుడున్నటువంటి మహిళలపైన ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
ముందుగా మహిళలందరికీ కూడా ప్రపంచ మహిళా దినోత్సవం మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు లక్ష్మీ ప్రసన్న ఆగ్రో ఫ్రూట్స్ అధినేత అయినటువంటి వెలగా వెంకట రంగనాయకులు, అలాగే టీడీపీ యువ నాయకులు పారిశ్రామికవేత్త వెలగా వెంకట కృష్ణారావు గారు ఏర్పాటు చేసిన మహిళా దినోత్సవానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాండవ చైర్మన్ అయినటువంటి కరక సత్యనారాయణ గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు టీడీపీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరామన్ గారికి, అలాగే కోటనందూరు మాజీ ఎక్స్ఎంపీపీ దొంతులూరు చిరంజీరాజు గారికి ఈ కార్యక్రమాన్ని, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అన్నది మా నియోజకవర్గంలో ఈరోజు వెలగా కృష్ణారావు గారు గత ఇరవై రెండేళ్ళ నుంచి కూడా ఈ ప్రాంతంలో ఎంతోమందికి దాదాపుగా ఐదు వందల మంది వరకు కూడా ఉపాధి కల్పిస్తూ ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాలు మమ్మల్ని అందరినీ పిలిచి మహిళలతో ఈరోజు ఆయన స్థాపించిన పరిశ్రమలో మా మమ్మల్ని అందరినీ పిలిపించినందుకు చాలా ఆనందకర విషయం.
దంతులూరు.
ఈ మహిళలతో ఈరోజు ముచ్చటించి వాళ్ళ చేత కేకు అలాగే సన్మాన కార్యక్రమం పెట్టడం అన్నది చాలా అభినందన విషయం అని చెప్పి వెలగా వెంకట రంగనాయకులు గారికి, అలాగే వాళ్ళ కుమారుడైనటువంటి కృష్ణారావు గారు కూడా ప్రత్యేకంగా మా మా తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మహిళలందరికీ కూడా ఒక దేశ ప్ర దేశ రాష్ట్రపతి స్ఫూర్తితో ఇవాళ మహిళలందరికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకి థర్టీ త్రీ పర్సెంటేజ్ ఉండే విధంగా మహిళలందరూ కూడా చట్టసభల్లోనూ స్థానిక సంస్థల్లో కూడా మహిళలందరికీ కూడా ఒక స్వతంత్రవాదం వచ్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం అంతా కూడా వీళ్ళ తరపున మహిళలందరికీ కూడా ఎప్పుడు అండగా ఉండి మహిళల పక్షాన్ని.
ఈ రోజున మహిళా దినోత్సవం సందర్భంగా వారి మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున మా వెలగా కృష్ణారావు గారు యువకుడు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. దాంట్లో భాగంగా మన సత్యనారాయణ గారు మరి పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి దేనికి ప్రత్యేకంగా మహిళల గురించి మనం వారు చేస్తున్నట్టు కృషి, వారు ఏంటంటే వారు అమ్మమ్మగా, నాన్నమ్మగా, తల్లిగా, సోదరిగా, అలాగే మరి వారు చేస్తున్నట్టు భర్తకి భార్యగా అన్ని కష్టాల్లోని వారు పాలు పంచుకొని మరి వారి కుటుంబాన్ని ఎంతో అభివృద్ధి పథంలోకి తీసుకురావడం జరుగుతుంది. వారికి ప్రత్యేకంగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఆడవాళ్ళందరికీ. ఈరోజు లక్ష్మీ ప్రసన్న ఫుడ్ ప్రొడక్ట్స్ గంగాధర్ రంగనాయకులు గారు కుమారుడైన వెలగా వెంకట కృష్ణారావు గారు ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నామండి. ఆయన పరిశ్రమలో పనిచేస్తున్నాము. గత పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నాము. ఆయన మమ్మల్ని సన్మానించడం, మమ్మల్ని గుర్తించి సన్మానించడం మాకు చాలా ఆనందంగా ఉందండి. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.